నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఫస్ట్ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు గురువారం మధ్యాహ్నం. ఈరోజు విడేస్తున్న ఈ బండి మారుతీ S-CROSS ZETA, ఢిల్లీలో ఒక అడ్వకేట్ బండి. సిక్స్టీ థౌజండ్ చైన్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రీప్లేస్ లేదు. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది, మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. రెండు వేల పద్దెనిమిది ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఐదో నెల registration, Maruti S Cross Zeta, grey colour, manual, push button, auto climate, cruise control, voice commanding, alloy wheels, A B S, four power windows, power steering, రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని ఇస్తా. ఫస్ట్ ఓనర్ బండి. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. Showroom track reading, reading tampering కాదు. రెండు వేల పద్దెనిమిది ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఐదో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై మూడు వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఈ బండి పేపర్లకు మన దగ్గర ఒకటిన్నర లక్షల ఖర్చు వస్తుంది. ఈ బండి మన మార్కెట్ ఎనిమిది లక్షలు ఉంటుంది. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, దానికే కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ ఇక్కడికి వెళ్ళి బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి. మేము కంటైనర్లు వేసి పంపించం, బై రోడే పంపిస్తాం సార్. ఇక్కడ నుంచి జగిత్యాల వరకు తీసుకొచ్చి మీకు అప్ప చెప్తాం. ఎన్ఓసి ఇచ్చే జిమ్మదారు మాది. బండి ఢిల్లీలో ఉంది. మీరు డైరెక్ట్ వస్తా అంటే ఇక్కడ ఓనర్ తోటి మాట్లాడిస్తా. లేదు మీకు నమ్మకం ఉందంటే అలా అకౌంట్ నెంబర్ ఇస్తా, వాళ్ళకి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయరి, ఆర్టీడీ ఆర్టీజీఎస్ చేయరి. నేను బై రోడ్ ఇక్కడికి వెళ్ళి బండి పంపిస్తాను. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే సార్, నాకే కాల్ చేయండి. Maruti S Cross Zeta, grey colour, manual transmission, S H V S hybrid engine, smart hybrid engine అంటారు దీన్ని. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ పొజిషన్లో లెఫ్ట్ సైడ్ చేసి చూసుకోరు సార్. అడ్డ పట్టి కూడా ఒరిజినల్. బానెట్కి ఇప్పటివరకు పాన పెట్టలే, ఫెండర్లకు కూడా పాన పెట్టలేరు. అప్రాన్ ఒరిజినల్ ఉంది. గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది సార్. ఇంజన్ ఇప్పటివరకు ఓపెన్ కాలే. టైమింగ్ చైన్ కంపెనీదే ఉంది. Right side chassis okay, right side apron okay, A B S brake okay. Right side కూడా ఎక్కడ బానెట్కు పాన పెట్టలే. షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. బానట్ వేసాయి. గ్లాసులు ఏం మారలేవు కానీ మారిందంటే పిల్లగా ఏం చూసినావు? గీదా ఇది బీజే ఉంది, ఏం కదా, షోరూమ్దే గ్లాస్. గ్లాసులు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్. టైర్లు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి, నాలుగిటికి నాలుగు. Grey colour, manual, diesel, two thousand eighteen May manufacturing, May registration, రెండు వేల ముప్పై మూడు వరకు జీవితకాలం ఉంటుంది. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఇంటీరియర్ నీట్గా ఉంది. అడ్వకేట్ బండి, అడ్వకేట్ స్టిక్కర్ కూడా ఉంది. అడ్వకేట్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, లోన్ రాదు. మన దగ్గరికి వచ్చిన తర్వాత నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తుంది. అప్పటిదాకా మొత్తం ఫుల్ పేమెంట్ ఇచ్చి ఆగాలి. రెండు వేల పద్దెనిమిది ఐదో నెల ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఐదో నెల రిజిస్ట్రేషన్. స్టెప్ని కూడా థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంది. మారుతి S-CROSS zeta variant, డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ ధర ఆరు లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. Grey colour, S H V S hybrid engine. ఈ బండి కొంటే మనకు పేపర్లకు వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ దాకా ఖర్చు వస్తుంది.
టైర్లు రన్నింగ్ టైర్లు ఫిఫ్టీ సిక్స్టీ ఉన్నాయి. స్టెప్ని థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంది. రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్, మారుతీ S-CROSS ZETA. ఇందులో సిగ్మా, డెల్టా, జీటా, ఆల్ఫా నాలుగు ఉంటాయి. ఇది జీటా వేరియంట్. పుష్ బటన్ వచ్చింది. క్రూజ్ వాయిస్ కమాండింగ్ ఉంది. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. ఆటో క్లైమేట్ ఉంది. కంపెనీ నుంచి వచ్చిన టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. నావిగేషన్ చిప్ లేదు. అరవై ఐదు వేల రెండు వందల ఎనభై ఎనిమిది కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఈ బండి జెన్యున్ సార్, యాక్సిడెంట్ బండి కాదు. షోరూమ్ ట్రాక్ ఉంది. ఫస్ట్ ఓనర్ బండి. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి. కస్టమర్ ఆరు లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. డీలోకి అయితే కమిషన్ ఇద్దరు, బై రోడ్ బండి పంపిస్తా. ఈ అడ్వకేట్ స్టిక్కర్. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.